అయ్యగారికి ఇక్కడ ఉన్న సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు 2021 అక్టోబర్ 20న నా మ్యారేజ్ అయింది. 2023 డిసెంబర్ 12న నాకు ఒక పాప పుట్టింది. దేవుడు గర్భఫలం నాకు ఇచ్చాడు, బహుమానం. అందుని బట్టి దేవునికి వందనాలు. పాప పుట్టక ముందు నుంచి గర్భంలో ఉన్న కాంచే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. 4 నెలలు ఉన్నప్పుడు దగ్గు బాగా ఒక నెల రోజుల దాకా దగ్గు వచ్చింది. మళ్ళీ తర్వాత 7వ నెలలో ఉన్నప్పుడు అది పిండంకి ఏమంటారు పేగు మెడకి చుట్టుకుంది అని డాక్టర్ చెప్పాడు. మరి అట్లా గర్భంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. ఎలర్జీ కూడా వచ్చింది పిండం వల్ల. మళ్ళీ పుట్టిన తర్వాత కూడా చాలా సీరియస్గా ఉంది. 7 రోజులు ఐసీయూలోనే ఉంది. ఊపిరితిత్తు పెరగలేదు. 7 రోజులు ఐసీయూలో ఉంది, చాలా సీరియస్గా ఉంది. అప్పుడు కూడా దేవుడు కాపాడిండ్రు. మరి బాబాయ్ ద్వారా నాకు జరిగిన సాక్ష్యం ఏంటంటే, దేవుడు చేసిన మేలు ఏంటంటే, చిన్నప్పుడు బాగా ఏడుస్తుండే. 3 నెలల వరకు విపరీతంగా ఏడుస్తుండే మా పాప. ఒక్కసారి మొదలుపెట్టిందంటే 3-4 గంటలు, 2-3 గంటలు అట్లా ఏడుస్తుంది. ఒకరోజు బాగా ఏడుస్తుంది. ఎంత ప్రే చేసినా తగ్గట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు బాబాయ్ సడన్గా గుర్తొచ్చాడు. గుర్తొచ్చినప్పుడు బాబాయ్కి ఫోన్ చేసి ప్రేయర్ చేయించినప్పుడు 3 గంటల నుంచి విపరీతంగా ఏడుస్తున్నామే, బాబాయ్కి ఫోన్ చేసి ప్రేయర్ చేయగానే అసలు ఊకుంది. దేవుడు కల్లారా నేను అద్భుతం చూశాను. దేవునికి వందనాలు. ఆ రోజు నుంచి మరలా ఇప్పటి వరకు ఎన్నడూ అట్టి విధంగా ఏడవలేదు. దేవుడు సహాయం చేశాడు. బాబాయ్ ఏమన్నాడంటే, మీరు ప్రేయర్ కంటిన్యూ చేయండి అమ్మా కొన్ని
వారం పాస్టర్ ప్రార్థన చేస్తుంటే నేను అక్కడ బెంచ్ మీద కూర్చున్నాను. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ మీరు చేతులు పెట్టుకొని ప్రార్థన చేసుకోరి అని పాస్టర్ చెప్పిండు. అదేవిధంగా నాకు ఈ ముఖాలు బాగా నొప్పి ఉంది. ఒక 3 నెలలు బాగా నొప్పి బాగుండేది. ఆ ముఖాల మీద చేసుకొని నా మనసులో ప్రార్థన చేసుకున్నా. ఆ నొప్పి వేయింది. ఇప్పుడు నొప్పి ఏం లేదు, ఆ మొఖాల నొప్పి అయితే వేయింది. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మన బండ మీద కడీలు వేస్తున్నా, పైన పెట్టిన బండి ఒక గిడ్డ మీద పెట్టినా, కడీలు వేసిన లోడ్ అయింది, బండి లోడ్ అయిపోయింది. చిన్నగా బండి లోడ్ వేసి చిన్నగా తీస్తున్నా. ఆ బండి ఏం చేసింది, ఒకటేసారి ఉరికి ఇటు వంపుంది. ఆ ఇంజను అది రెండు బొలతవాడు. ఆ ట్రాక్టర్ మీద నేను ఎట్లా ఉన్నా చంగ చంగ ఎగురుకుంటే జారుకుంటే అంత దూరం ఉరికింది బండి. ఆ బండి బొలతపడేది. మనసులో ఏసయ్యా ఏసయ్యా అని అనుకుంటా ఉన్నాయి. కానీ బండికి ఏం కాలే, కడిలకి ఏం కాలే, నాకేం కాలే. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. చేయబెట్టుకోండి. అనారోగ్యత ఉన్నప్పుడు అన్నప్పుడు చేసుకుంటూ మోకాళ్ళ నొప్పి నుంచి దేవుడు విడిపించిండు. మరణ స్థితిలో నుంచి కూడా దేవుడు విడిపించిండు. సమస్త మహిమ దేవునికే కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి దేవుడు ఏదైనా చేయగలడు. ఒకని ఆయుష్, ఒకని ఆశీర్వాదము, ఒకని స్వస్థత దేవుని చేతిలో ఉంది తప్ప ఎవ్వరి చేతిలో లేదు. కాబట్టి అందరు దేవునికి లోబడి దుష్టత్వమును విడిచి వివేకం కలిగిన వ్యక్తుల్లాగా అందరూ ఉండాలి. అర్థమైంది కదా వాక్యం?
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. వచ్చిన బిడ్డలందరికీ నా వందనాలు. మాది గుర్జాల. నా పేరు ఇస్సాక్. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు. అయితే తమ్ముడు పాస్టర్ ద్వారా నాకు చేసిన దేవుని మేలు ఏంటంటే, నేను అంతకుముందు భయంకరంగా తాగేది. తాగినప్పుడు బాగా తమ్ముని అక్క కొడుకే నా బిడ్డనిచ్చింది. అయితే మా అల్లుడు ఒక 2015లో నేను బాగా తాగితే ఇట్లా యేసు ప్రభు కాడికి పోతే బాగా అయితే అని చెప్తే పట్టించుకోలేము మేము. ఆ సంవత్సరం భయంకరంగా తాగి విగ్రహాల కాడికి తిరుగుడు బాగా చేసి ఆడ 20,000 ఈడ 10,000 ఇట్లా పెట్టుకుంటా చాలా తిరిగినాం. తిరిగినాక తక్కువ కాలేదు. లాస్ట్ మూమెంట్లో షార్ట్కట్లో చెప్తున్నా, లాస్ట్ ఇక బాగా భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు బాగా ఏడుస్తున్న, భార్య ఏడ్చినప్పుడు మా అల్లుడు వచ్చి మళ్ళా ఈ ఏడేమైనా కాదు, మా మేనమామ కూడా ఇంతకుముందు ఇట్నే చేసి ఆయనకు కొంచెం శోధన బాగా సిద్ధపాటు ఉంటే యేసు ప్రభు కాడికి పోయినప్పుడే బాగా అయింది, మామని కూడా ఆడికే తీసుకుపోతే బాగా అవుతున్నానంటే తమ్ముడు ఆ రాత్రి ప్రార్థన చేసిందట. నాకు తెలియదు. ఆ తెల్లారి మా అమ్మ మా నాన్న నా దగ్గరకు వచ్చి ఏడ్చారు, అయ్యా ఇట్లా సంగతి రా మరి ఒక ఆడికి పోదాము అంటే, నేను అప్పుడు తాగినప్పుడు వేరే ఆలోచనలు ఉండేది. మళ్ళీ తర్వాత మళ్ళీ కుటుంబం మీద అయ్యో నా పరిస్థితి ఇట్లా, పిల్లలు ఇట్లా అని మళ్ళీ ఆలోచించేది. సరే బాబు మరి ఏడికైనా పోదాం పాని బయలుదేరినప్పుడు యేసు ప్రభు కాడికి అని చెప్పలేదు, వేరే బాగా చేద్దామని అన్నట్టు చెప్పారు. అంతలోనే ట్రైన్ వెళ్ళిపోయినాక ఆడికి ట్రైన్ వెళ్ళిపోయినాక ఆడ లేట్ అయింది. ఏంది ఇంకా మీరు సపోర్ట్ చేస్తలేరు, ఏడిపోదాం అంటారు అని అంటే, ఏం లేదు నాన్న ఇట్లా యేసు ప్రభు కాడికి పోతే ఆడ బాగా అవుతుందట, మరి ఆడికి పోవాలి అని అంటే సర్లే మరి ఏడికైతుంది కానీ కుటుంబం మనం అందరం బాగుపడాలి పోదాం పని పోయినా. ఆ రోజు బాగా భయంకరం. ఇక తెల్లారి యేసు ప్రభు కాడికి పోతున్నాక భయంకరంగా తాగిన అన్నట్టు. తెల్లారి ఆ రోజు బాగా ఇక నేను ఏం చేస్తున్నా నాకే అర్థం కావట్లేదు. ఒక నడుస్తానే కూడా భయంకరంగా ఉంది తల. అట్లా వీళ్ళని తప్పించుకొని పోయి మళ్ళీ ఏమన్నా తాగాలి అన్న పరిస్థితిలో ఉన్నా అయినా నా భార్య నా తల్లిదండ్రులు ఇద్దరు నా పక్కనే ఉండి ఏడికి పోనీయలేదు. పోయినప్పుడు చక్కగా కాజీపేటకు వచ్చినాం, కర్ణపురం పాల్సన్ రాజు కాడికి. ఆడికి రాగానే దేవుడు 11 గంటలకు ఆడికి పోయినాం. 1 వరకు నా జీవితం దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచి నేను తాగు నుంచి ఆ రోజు దేవుడు ఎమ్మడే నాకు నిద్ర వచ్చింది. ఆ నిద్రలోనే దేవుడు దర్శనం ఇచ్చిండు. ఆ రోజు ఆ రోజు ఇక నేను స్వస్థపరచ, మళ్ళీ తిరిగి ఇక నేను ఎన్నడూ తాగుడే కానీ వేరే చేసినా ఏది కూడా ఇంతవరకు చూడలేదు. దేవుడు ఆ రోజు నాకు గొప్ప కార్యం చేసిండు. ఇక చాలా ఉన్నాయి, ఇప్పటిదాకా కూడా తను నాకు తోడుగా ఉండి ఎన్నో మేలు చేసిండు. పిల్లల పట్ల, పిల్లలు కూడా నేను నమ్ముకున్నప్పుడు నమ్ముకున్న ఒక మా బాబు ఒక 15 రోజులే మాకు వ్యతిరేకంగా ఉండు. ఆయన ఎంటెక్ చేసినప్పుడు ఇక యేసు ప్రభు ఏంది అది అని అంటే లేదని మేము ప్రార్థన చేసినాం. తానే ఫోన్ చేసి వచ్చిండు. ఆయన కూడా క్రిస్టియన్స్ మ్యారేజ్ చేసిన చిన్న అమ్మాయికి మా చెల్లె కొడుకులు ఉన్నా కానీ వాళ్ళకి ఇవ్వలేదు. హైదరాబాద్కి క్రిస్టియన్స్కి ఇచ్చినాం. దేవుడు గొప్ప మేలు చేసిన తమ్ముని ద్వారా తమ్ముడు దేవుని కాడికి నడిపించినందుకు దేవునికి స్తోత్రం. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చేసే పని ఏం చేయాలంట? సువార్త చేయాలి. అదే చేసిన. ఏం చేశానంటే, ఇప్పుడు మా అల్లుడు అని చెప్పిన అక్క కొడుకు, పెద్ద అక్క కొడుకు, నా కుటుంబ సభ్యులు ఎక్కడికైనా ఫంక్షన్ పిలిస్తే వెళ్తా, పని కట్టుకుని వెళ్తా. ఏం పని? సువార్త పని. కట్ట కట్టుకొని వెళ్తా, సంకలు పెట్టుకుంటా. ఏంటి కరపత్రులు కాదు, నోట్ల మాటలే. ఎవడు దొరుకుతాడా, ఎక్కడ దొరుకుతాడా మా వాళ్ళు అని చూస్తూ ఉంటా. ప్రార్థన చేస్తా, నాతోనే వాళ్ళని మాట్లాడాలా ప్రభువా. ఏ మాట మాట్లాడినా సువార్తకు వచ్చేస్తా. నువ్వు ఏ రకంగా మాట్లాడతావో మాట్లాడు, నన్ను తిట్టిన సువార్తకు వస్తా, పోయిన సువార్తకు వస్తా. అప్పటి నుంచే చెప్పడం మొదలుపెట్టి దేవుని కృప ద్వారా అందరికీ చెప్పిన ఆ మాలుడు ఇప్పుడు అల్లుడు మాలుడు ఒక అల్లుడే. ఇప్పుడు అందరూ ఇంకా దగ్గర రక్త సంబంధం. ఎందుకంటే యేసయ్య నమ్ముకున్నలే దగ్గర బ్లడ్ రిలేషన్. అర్థమైందా? చచ్చినాడు అందరు ముందుకు వచ్చేది ఎవరు? యేసయ్య బిడ్డలే. మన చుట్టాలు లాస్ట్కి వస్తారు. అప్పుడు చెప్పాను, అన్న మా మామ ఇట్లా చేస్తా ఉన్నాడు అన్న అంటాడు, మామ అన్నాడు మాల్లుడు. అన్న అంటే మరి యేసు ప్రభు నమ్ముకో అని చెప్పాయా, నువ్వన్నా నమ్ముకోతే వాళ్ళకైనా చెప్పు, నాకేమో పరిచయం లేదా, ప్రార్థన అయినా చేస్తా, ఆ నూనె తెచ్చుకోమని చెప్పిన. ప్రార్థన చేసిన. హైదరాబాద్లో ఉన్నప్పుడు చెప్పిన, నేనంత దూరం రాలేను కానీ ఫోన్లో ప్రార్థన చేస్తే నిద్రపోయినాయని చెప్పిండు బాబాయ్. చెప్తే సరే పర్లేదుగా పడుకుంటాడు, దేవుడు స్వస్థపరుస్తాడు, ఏం కాదు, దగ్గర ఎక్కడ నేను చేసుకుంటే అక్కడికి వెళ్ళండి అని చెప్పిన. నా దూరం నుంచి నేను రాలేను కాబట్టి అక్కడికి వెళ్ళారు. దేవుడు అతను బాగు చేసినాడు. ఒక ఆత్మ వలన తన కుటుంబం అంతా కూడా దేవుడు రక్షించడం, నిత్య నరకానికి వెళ్లకుండా కాపాడినాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు అందరికి వందనాలు పెట్టి చెప్పేది ఏంటంటే, మీరు పెళ్లికి పోయినా, మ్యాచెడ్ ఫంక్షన్లో పోయినా, మీ చుట్టాల బంధువుల కాడికి పోయినా నోరు లేనట్టు ఉండకండి. మీకు నోరు ఉంది కదా, వేరే వాటికి వాడకండి, సువార్త వాడండి. అప్పుడు కుటుంబాలలో నుంచే అగ్ని రగులుకుంటది, అందరూ రక్షించబడతారు. మా అమ్మ ఏమంటదో మా తాత ఏమంటాడని అనకండి. ఇది గొప్ప సాక్ష్యం. ఎందుకంటే ఒక ఆత్మకు చెప్పిన అందరూ రక్షించబడ్డారు ఒకరి ద్వారా. అంటే మీరు కూడా ధైర్యం కలిగి చెప్తే మీ కుటుంబాలు మీరే నరకాన్ని పంపిస్తా ఉన్నారు. కాబట్టి మీరు ధైర్యం కలిగి చెప్పాలి. ఈ సాక్ష్యాన్ని బట్టి సమస్త మహిమ దేవునికే కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నైనా తగ్గలేదు, ప్రార్థన చేసుకున్నైనా తగ్గలేదు. అయితే పాస్టర్ గారికి ఫోన్ చేసి, బ్రదర్ ఇట్లా ఎంత ఏం టాబ్లెట్ వాడినా అయినా తగ్గట్లేదు అని ప్రార్థన చేసింది బ్రదర్. మళ్ళీ నేను ప్రార్థన చేసుకున్న, ప్రభావ నన్ను నీ యొక్క సంఘంలో సాక్షిగా వాడుకో తక్కువ చేసి అని దేవుడు స్వస్థపరిచిండు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అందరికీ వందనాలు.
మొన్న లెస్స జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి మా బిడ్డ ఇంటికి పోయినా, ఆడికి కూడా పోయినాక కూడా కావాలి కావాలి ఆగం ఆగం అవుతుంది. హాస్టల్ ఫోన్ చేస్తే ప్రార్థన చేసిండు, తక్కువైంది.
దేవునికి స్తోత్రం. నుంచి దేవుడు విడిపించిండు, దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా ఏం చేసినా చెప్పండి. దేవుడు ఒకటి చేస్తే చిన్నదైనా దాచుకోకు, అన్ని చెప్పు అన్నకి.